నమస్తే, నేను మీ సతీష్. గుట్టుగా తవ్వేసిన పెద్దిరెడ్డి బ్యాచ్, ఇది ప్రస్తుతం చిత్తూరు జిల్లా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి ఈ చర్చ వెనక ఉన్నటువంటి అసలు కథ అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు Peddireddy Ramachandra Reddy, ఈయన గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు కదా. ఎప్పుడు చూసినా నిత్యం ఈ రకంగా శివమాల్లోనో అయ్యప్ప స్వామి మాల్లోనో ఏదో ఒక దేవుడి పేరుతోటి మాల వేసుకుని ఎక్కువగా కనిపిస్తూ ఉంటాడు ఈయన. ఇది చూసి అందరూ కూడా అబ్బా ఎంత దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి, ఆ ముఖం కూడా చూస్తే ఏదో అమాయకంగా కనిపిస్తూ ఉంటుంది, అది నిజంగా ఆయన అలాంటి వ్యక్తా, మరి ఆయన పైన ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తూ ఉన్నాయని చెప్పి కొంతమంది రాజకీయాలు పెద్దగా పరిచయం లేనటువంటి వ్యక్తులకు కలిగేటువంటి భావన. కానీ ఇవంతా కూడా ఆయన వేసేటువంటి ఒక వేషం. ఆ వేషం వెనకాతల ఆయన చేసేటువంటి అవినీతి, అక్రమాలు, ఆకృత్యాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, కుంభకోణాలు కోకొల్లలుగా దాగి ఉన్నాయి. అది అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఆయన చేసే అరాచకానికి అడ్డు అదుపు ఉండదు. గడిచిన ఐదేళ్లు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరి ఈయన ఈయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, ఈయన కుమారుడు మిథున్ రెడ్డి ఏ రకంగా దోపిడీలు చేశారు. ముఖ్యంగా ఈయన ఈయన కొడుకు, ఈయన తమ్ముడిదే చూస్తే భూములు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అటవీ శాఖ మంత్రిగా ఉంటూ అదే అటవీ శాఖ భూములని వందల ఎకరాలు దోచేశారు. అలాగే ప్రాజెక్టులు తీసుకొస్తాం, ప్రభుత్వం నుంచి పరిహారం ఇప్పిస్తాం, ప్రభుత్వం అయితే మీకు తక్కువగా ఇస్తుంది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు మంచి నష్టపరిహారం అందజేస్తామని చెప్పేసి అని చెప్పి ప్రజలని, అమాయకపు రైతులని నమ్మించి వాళ్ళ భూములు వేల ఎకరాలు దోచేశారు. ఇక దేవాదాయ శాఖ భూములు, మఠం భూములు, అవి ఇవి అని కాదు, డీపట్టా భూములు అని చెప్పి భూములు ఏదైతే కనుక భూ బకాసురులాగా ఐదేళ్ల పాటు తమకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని పిండి పీల్చేసి వాళ్ళందరినీ కూడా దోచేసుకున్నారు. అంతేకాకుండా మైన్స్ పేరుతో ఏ రకంగా మైన్స్ వ్యాపారాలు చేస్తూ ఆ ప్రాంతంలో అసలు మైన్స్ని కొల్లగొట్టారంటే సహజ వనరులు, ఖనిజ వనరులను వీటిని కూడా, ఖనిజాన్ని కూడా ఏ రకంగా దోచేశారు, ఏ స్థాయిలో వందల వేల కోట్ల రూపాయలు అక్రమాలకి పాల్పడ్డారు అనేటువంటిది ఆ అధికారంలో ఉన్న సమయంలో బయటకు పొక్కనివ్వలేదు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్క అంశం కూడా వెలుగులోకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ఆ రోజున పూర్తిగా అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి అధికారుల్ని, వ్యవస్థల్ని కబంధహస్తాల్లో పెట్టుకుని, తమ గుప్పిట్లో పెట్టుకుని ఈ అరాచకాలకు అన్నిటికీ కూడా పాల్పడగలిగారు. ఆ రోజున ఏముందిలే, మన దాకా రాదు, మనల్ని ఎవరు టచ్ చేయలేరు. ఏదో పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న మధ్య ఎన్నికల ప్రచార సభలో చెప్పారు, మనల్ని ఎవర్రా ఆపేది అని చెప్పేసి. అదే తరహాలో వీళ్ళు కూడా అధికారం మన చేతుల్లో ఉంది, మనల్ని ఎవర్రా అడిగేది అని చెప్పి ఆ అవినీతి చేయడంలో అసలు అందలాన్ని దాటేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక కేవలం భూములు, గనులు, ఖనిజాలు వీటి వరకే పరిమితమైందంటే కాదు. ఇంకో పక్కన ఎర్రచందనం, తమిళనాడు నుంచి ఏదైతే కనుక రెడ్ శాండిల్ స్మగ్లర్లను పిలిపించి ఆ లోపల ఏదైతే కనుక అక్కడ ఉండేటువంటి అడవి లోపల ఎర్రచందనం ఎక్కడైతే దొరుకుతుందో అక్కడ జంతువులను కూడా భయపెట్టి వాటిని కూడా అడవిలు వదిలి బయటకు వెళ్ళిపోయి ప్రజారణ్యంలోకి వెళ్ళి ప్రజల్ని భయప్రాంతులు చేస్తూ ప్రజల ప్రాణాలు పోయే విధంగా ఈ రోజున క్రూర మృగాలు, జంతువులు అడవుల్లో ఉంటాయి. అవి బయటకు వచ్చి జనారణ్యంలోకి వస్తే ఏమవుతుంది? ప్రజల ప్రాణాలు మీదకి పడతాయి, వాళ్ళు ప్రజల మీదకి పడతాయి ఆ జంతువులు, క్రూర మృగాలు. వాటికి ఏం తెలుసు? వాటి భయం వాటిది. వాటి స్థావరాల్లోకి ఈ స్మగ్లర్లందరినీ Peddireddy Ramachandra Reddy లాంటి వాళ్ళు పంపించి అక్కడ ఎర్రచందనం మెషిన్లు పెట్టి కత్తిరించేస్తూ అక్కడ నాటు బాంబులు పేలుస్తూ ఉంటే అవి భయపడి జనారణ్యంలోకి వస్తాయి. వచ్చిన క్రమంలో వాటికి ఎదురుగా ఎవరైనా కనిపిస్తే వాటిని ఏం చేస్తారో అనేటువంటి భయంతో అవి వాళ్ళ మీద దాడి చేస్తాయి. ఇలాంటి సందర్భంలోనే కదా మనం తిరుమల మెట్లెట్టే ఎక్కేటువంటి తోవలో చిరుతపులి వచ్చి ఒక చిన్నారిని చంపేసి వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా ఎవరి వల్ల జరుగుతూ ఉన్నాయంటే ఇలాంటి Peddireddy Ramachandra Reddy లాంటి వ్యక్తుల వల్లే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా యథేచ్ఛగా ఇష్టారీతిలో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు అన్నీ చేసుకుంటూ వెళ్ళారు. ఇక వాటికి మూల్యం చెల్లించుకునే వంటి సమయం వచ్చింది. అధికారం పోయింది, ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఒక్కొక్క అంశం తవ్వే కొద్దీ కూడా అసలు లోతెంత అనేటువంటిది అర్థం కాని రీతిలో వీళ్ళు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా, అవినీతి అక్రమాలన్నీ బయటపడతా ఉన్నాయి. ఇందులో భాగంగానే మనం చూసాం కదా, ఏదైతే అటవీ భూముల్ని డెబ్బై ఎనభై ఎకరాలు అడవి మధ్యలో డెబ్బై ఎకరాలు ఆక్రమించేసి అక్కడ ఆయన విల్లా కట్టుకున్నారు. అలాగే మదనపల్లి ఫైల్స్ తగలబడ్డప్పుడు అక్కడికి అధికారుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా పంపించి డీజీపీని అలాగే స్పెషల్ చీఫ్ సెక్రటరీని ఇద్దరిని పంపించి అసలు ఏం జరిగింది ఆరా తీయండి అని అంటే అసలు రికార్డు స్థాయిలో రోజుకి వెయ్యి పదిహేను వందల మంది రైతులు అక్కడికి వచ్చి, రైతులు అనడం కంటే కూడా ఈ పెద్దిరెడ్డి చేసిన అరాచకాలకి బలైపోయినటువంటి బాధితులు వాళ్ళు వచ్చి ఇచ్చినటువంటి ఫిర్యాదులు చూసి అధికారులు కూడా విస్తుపోయారు. అరే, ఒక కుటుంబం, ఒక వ్యక్తి ఈ స్థాయిలో అవినీతి చేస్తారా, ఇలాంటి దోపిడీలకు పాల్పడతారా, అధికారాన్ని ఇలాగా దుర్వినియోగం చేస్తారా అని చెప్పి అందరూ విస్తుపోయారు. మూడు రోజుల్లో దాదాపు మూడు వేల మంది ఈయన బాధితులు వచ్చి మా భూములు కొల్లగొట్టారు అని చెప్పి తమ ఆవేదన్ని, ఆర్తనాదాన్ని అక్కడ వినిపించారు అని అంటేనే చూడండి ఏ స్థాయి అరాచకాలకు పాల్పడ్డారు వీళ్ళు అనేటువంటిది. ఈ రకంగా అదే సమయంలో చూస్తే ఈయన కుమారుడు ఏదైతే గనక నాసిరకం మద్యం, ఏపీ లిక్కర్ కుంభకోణం కేసు, ఆ కేసులో కీలక సూత్రధారి, పాత్రధారి ఆయనే, కీలక వ్యక్తి ఆయనే, మాస్టర్ మైండ్ ఆయనదే మిథున్ రెడ్డిది. మొత్తం ఏ రకంగా ముడుపులు తీసుకోవాలి, ఏ రకంగా అవన్నీ కూడా తన సంస్థ ఖాతాలోకి, పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి సంస్థ ఖాతాలోకి ఎలాగొచ్చి పడ్డాయి డబ్బులు, ఐదేళ్ల పాటు నెలకి ఇన్ని కోట్లు అని చెప్పి ఏ రకంగా వచ్చి పడ్డాయి, అలాగే తీసుకున్నటువంటి ఆ ముడుపులన్నింటినీ కూడా ఎలా రూటింగ్ చేయాలి, ఎక్కడెక్కడ డెన్నుల్లోకి డంప్ చేయాలి, వాటన్నిటిని ఏ రకంగా బిగ్ బాస్కి చేరవేయాలి, ఇవన్నిట్లో కూడా మాస్టర్ మైండ్గా వ్యవహరించింది అదే మిథున్ రెడ్డి. ఐదేళ్ల పాటు ఇలాంటి దుర్మార్గాలు, దాష్టికాలు చేశారు. అంతేకాకుండా ఈయన అనుచరులు వాళ్ళేం తక్కువ తిన్నారా? వాళ్ళు కూడా అదే స్థాయిలో. అరే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారికి ఏమీ కాకూడదు, ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఏమీ కాకూడదు, ఆయన త్వరగా బయటకి రావాలి జైలు నుంచి, ఆయన పైన ఏదైతే గనక ఒక అక్రమ కేసును బనాయించారో ఆ కేసు నుంచి ఆయన త్వరగా బయటపడాలి అని చెప్పేసని, ఆయన ఎంతో సేఫ్గా ఉండాలి అని చెప్పేసని వాళ్ళు సైకిల్ యాత్ర పెట్టుకున్నారు. శ్రీకాకుళం నుంచి తిరుపతికి సైకిల్ యాత్ర పెట్టుకుని వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఉదయాన్నే ఐదున్నర ఆరింటప్పుడు ఆ పుంగనూరు నియోజకవర్గం దగ్గర అక్కడ ఏదో టీ తాగుదాం అని చెప్పేసి అని సైకిళ్ళు పక్కన ఆపుకుని టీ కొట్టు దగ్గర టీ తాగుతా ఉంటే ఈయన అనుచరులు అరాచకవాదులు వచ్చి వాళ్ళు పసుపు చొక్కాలు అంటే తెలుగుదేశం పార్టీ చొక్కాలు వే రంగు చొక్కాలు వేసుకున్నారు అని చెప్పి, తెలుగుదేశం పార్టీ జెండాలు పెట్టుకున్నారని చెప్పి వాళ్ళని నడి రోడ్డు మీద చొక్కాలు విప్పించి, అలాగే ఆ జెండాలు తీసి కింద పడేసి వాటిని కాళ్లతో తొక్కుతూ, ఎవర్రా మీరు, ఎక్కడికొచ్చి ఏ రంగు చొక్కాలు వేసుకుని ఏ జెండాలు పెట్టుకుని తిరుగుతున్నారు అని చెప్పి వాళ్ళపైన దాడి చేసి వాళ్ళని అవమానించి ఏ రకంగా తమ పైశాచికత్వాన్ని చూపించుకున్నారో అది కూడా రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఇదంతా అధికారం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారం మన చేతిలో ఉందన్నటువంటి అహంకారంతో, అహంభావంతో, అధికార మదంతో ఈయన ఈయన అనుచరులు కలిపి చేసినటువంటి దుర్మార్గాలు, దాష్టికాలు ఇవి. వాటన్నిటికీ ఈ రోజున మూల్యం చెల్లించుకునేటువంటి రోజు వచ్చింది. మరి ఆ సమయంలో అయినా కొంత జాగ్రత్తగా మన వ్యవహరించాల్సినటువంటి తీరేమిటి అని చెప్పి ముందు వెనక చూసుకుని ఉండాలి కదా. కానీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇవే అవినీతి, ఇవే అక్రమాలు చేస్తూ ఈ రోజున అడ్డంగా దొరికిపోయారు. ఏదైతే చిత్తూరు జిల్లాలో మరి ఈయన అనుచరులే, ఈయన ఆదేశాలు లేకుండా చిత్తూరు జిల్లాలో చీమ కూడా చిటుక్కుమంది కదా, ఈయన చెప్పుకుంటాడు ఎలాగని చెప్పి ఈయన సొంత నియోజకవర్గం పుంగనూరు నియోజకవర్గానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు పరారైపోయారు. ఇంకో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు పోలీసులు. అధికారంలో ఉన్నప్పుడు ఈయన చేసినటువంటి దోపిడీలు వేరు, కానీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఈయన ఈయన అనుచరులు కలిపి అదే చిత్తూరు జిల్లాని ఇష్ట రీతిలో దోచేయడానికి అని చెప్పి తవ్వేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ దొరికిన కాడికి తవ్వేస్తా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు గనులు తవ్వారు, ఎర్రచందనం నరికేసి వాటిని ఇచ్చేశారు, భూములు తవ్వేసి భూముల్ని దోచేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత గుప్త నిధుల మీద పడ్డారు. అదే చిత్తూరు జిల్లాలోని వేర్పల్లి అటవీ ప్రాంతంలో గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఎవరో చెప్పారట. దానికోసం అని చెప్పి మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. మొన్న మధ్య వచ్చింది రంగం అనేటువంటి సినిమాలో, అందులో ఆయనకి సీఎం కావాలి అని అంటే ఎవరో చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలి, అది కూడా అమావాస్య రోజు అర్ధరాత్రి పూట, అలాగే మేకపోతుని బలి ఇవ్వాలి అని చెప్పేసి ఏవో మూఢనమ్మకాలు ఉంటాయి. ఆ తరహా మూఢనమ్మకాలతోటి ఈయన అనుచరులు అదే చిత్తూరు జిల్లాకి వైసీపీ కార్యదర్శిగా ఈయన ఆధ్వర్యంలో నియమింపబడ్డటువంటి ఎర్రబెల్లి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి, ఆయన ఇంకొంతమంది కలిపి ఆ వేర్పల్లి అటవీ ప్రాంతంలో అర్ధరాత్రులు పూజలు చేస్తా ఉన్నారు. క్షుద్ర పూజలు అవి. గుప్త నిధుల కోసం అక్కడ పూజలు చేయటం, జేసీబీలు పెట్టి అర్ధరాత్రులు తవ్వేసేస్తూ ఉండవు. గుప్త నిధులు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి అడవి మొత్తాన్ని కూడా కొలగొట్టేస్తా ఉన్నారు. అడవి మొత్తాన్ని కూడా మొత్తం తుంచేసేసి అక్కడ జేసీబీలు పెట్టి తవ్వేస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు చేశారంటే వేరు, అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజున కూడా గుప్త నిధులు కావాలి మనకి, ఎక్కడ ఏం దొరికితే అదంతా కూడా మన సంపద, చిత్తూరు అంటే మన జాగీర్, ఇది మన బాబుగాడి సొమ్ము అక్కడ దాచిపెట్టాం అని చెప్పేసి అని ఏం చెప్పాడు కదా అని చెప్పి వాళ్ళంతా వెళ్ళి అర్ధరాత్రి వీళ్ళు పూజలు చేయటం, ఆ పూజలు చేస్తే అక్కడ గుప్త నిధులు ఎక్కడున్నాయో తెలిసిపోతాయి, అంజనం వేస్తే పట్టేయచ్చు అని చెప్పి ఏదో ఒకప్పుడు చిన్నప్పుడు వినేవాళ్ళం అంజనాలు వేయటం అనేటువంటిది. ఇప్పటికీ కొంతమంది వాటిని అనుసరిస్తూ ఉంటారు. కానీ ఆ రకంగా ఎవరో స్వామీజీ చెప్పాడు, ఎవడో బాబాజీ చెప్పాడు అని చెప్పేసి ఆ గుప్త నిధులు ఇగో ఫలానా ప్రాంతంలో దొరుకుతాయి, ఆ గుప్త నిధులు తెచ్చి మీరు ఇంట్లో పెట్టుకున్నారంటే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఇలాగ ఆయనకి ఎవరో చెప్పారంట స్వామీజీలు. అందుకని చెప్పి కొంతమంది స్వామీజీల్ని తీసుకెళ్లారు అక్కడికి. వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి కార్లు పెట్టారు, వాళ్ళ కోసం హైఫై వసతులన్నీ కూడా ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి పూజ చేయడానికి అసలు ఆ సామాగ్రి ఏమిటో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. పూజలకి సహజంగా పూలు, పళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇలాంటివన్నీ కూడా వాడతారు. అక్కడ ఆ ఏదైతే గనక వేర్పల్లి అటవీ ప్రాంతంలో అక్కడ ఈ గుప్త నిధుల కోసం వాళ్ళు చేయాలనుకున్నటువంటి పూజల కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ సమ మొత్తం ఏదైతే గనక పూజా సామాగ్రి ఉంటుందో అది చూసి పోలీసులు కూడా విస్తుపోయినటువంటి పరిస్థితులు. అరే ఏం పూజలు చేస్తా ఉన్నారు ఇక్కడ, క్షుద్ర పూజలు ఏమైనా చేయడానికి వచ్చారా, నరబలు ఏమైనా ఇవ్వబోతా ఉన్నారా, ఏమిటి ఇంత సామాగ్రి, ఇంత సామాగ్రితోటి పూజలు? అది సహజంగా వారం రోజులు పది రోజులు చేసేటువంటి హోమాలు ఉంటాయి. ఏది హోమాలు యాగాలని చెప్పేసి చెప్తా ఉంటాం. ఆ రకంగా అక్కడ సామాగ్రి అంతా ఏర్పాటు చేసి అర్ధరాత్రులు పూజలు చేస్తారంట. ఆ పూజల్లో వాళ్ళు చేసేటువంటి వాటిలో ఎక్కడైనా అడవిలో చెట్టో గిట్టో అంటుకుంది అంటే గనక అక్కడి నుంచి అడవి మొత్తం నాశనం అవుతుంది. అడవిలో ఉండేటువంటి అక్కడ జంతువులకి ఇబ్బంది, అలాగే ఆ అడవిని ఆనుకున్నటువంటి ఏమైనా గ్రామాలు ఉంటే అక్కడికి కూడా వ్యాపిస్తే ఈ మంటలు అనేటువంటిది అక్కడ అమాయక ప్రజల ప్రాణాలు పోతాయి. వీళ్ళ ధనదాహానికి లేదంటే గనక వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆ అవినీతి ఈ లెక్కల్లో మొత్తం ఒక అడవి అడవి మొత్తాన్ని కూడా నాశనం చేయడానికి అని చెప్పేసి ఆ రకంగా పూజలు పెట్టి గుప్త నిధులు తవ్వేద్దాము అని చెప్పేసి ఈయన అనుచరులంతా కూడా అక్కడికి చేరి జేసీబీలు పెట్టుకుని ఆ జేసీబీలకిను అలాగే ఆ గుప్త నిధులు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి అని చెప్పి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడానికి వీటి కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉంటే సహజంగా ఎవరైనా కూడా అలాంటివి చూసినప్పుడు భయం వేసి పోలీసులకు సమాచారం ఇస్తారు కదా. ఆ రకంగా పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అటవీ శాఖ పోలీసులు ఏం జరుగుతుందా అని చెప్పేసి అని చెప్పి మెరుపు దాడులు చేస్తే అక్కడ దొరికారు మొత్తం అంతా కూడా ఈ Peddireddy Ramachandra Reddy అనుచరులు. అదే చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వైసీపీ కార్యదర్శి ఎర్రబెల్లి శ్రీనివాసరావు, ఆయనతో పాటుగా ఓ ఇద్దరు స్వామీజీలు, మరో నలుగురు ఐదుగురు ఆయన అనుచరులు, Peddireddy Ramachandra Reddy అనుచరులు, వైసీపీకి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళంతా అక్కడ జేసీబీ, బైకులు, కార్లు, ఈ పూజా సామాగ్రి ఇవన్నీ పెట్టుకుని అక్కడ ఉన్నారు. పోలీసులు వస్తున్నారు అనగానే ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈయనకు ఉండేటువంటి ముఖ్య అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ముగ్గురు పరారైపోయారు. పోలీసులు అక్కడికి వెళ్ళి చూసి ఇదంతా కూడా నిగ్రహంతపోయినటువంటి పరిస్థితి. ఏమిటి విస్తుపోయారు అసలు, ఇలాగా ఈ ఇంత స్థాయిలో జరుగుతా ఉందా? దొరికిన వాళ్ళని పట్టుకుని చూస్తే వీళ్ళంతా కూడా వైసీపీ వాళ్ళు, మొత్తం Peddireddy Ramachandra Reddy అనుచరులు. ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ ఏమిటి అని చెప్పేసి అని వాళ్ళని గట్టిగా అదమాయించి అదమాయించి ప్రశ్నిస్తే ఇదిగో ఈ రకంగా గుప్త నిధులు దొరుకుతాయని చెప్పేసి అని మేము వాటి కోసం తవ్వకాలు జరపడానికని వచ్చాం. పోనీ వాటికైనా అనుమతులు ఉన్నాయా? ఉండవు. ఎందుకంటే గుప్త నిధులు తవ్వాలి అని అంటే ఖచ్చితంగా అటవీ శాఖ అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. ప్రైవేట్ వ్యక్తులకి ఎక్కడా కూడా కాంట్రాక్ట్లు ఇవ్వరు అలాంటివి. కానీ వీళ్ళు మాత్రం అధికారం ఉన్నా లేకపోయినా మొత్తం మన జాగీరు మనం ఇష్టం వచ్చినటువంటి రీతిలో దోపిడీ చేసేయచ్చు, దుర్మార్గాలు చేసేయచ్చు. ఎక్కడికక్కడ ఏది ఉంటే అది సహజ వనరులైతేనేమి, గుప్త నిధులు అయితే ఏమిటి, ఏదైనా కూడా తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకోవాలి. గుప్త నిధులు వస్తే కేసులు పోతాయా? గుప్త నిధులు వస్తే మీకు పోయిన ప్రశాంతత వస్తుందా? ఎందుకంటే ఐదేళ్ల పాటు ప్రజల్ని పీడించుకు తిన్నారు, ఆ పాపాలు శాపాలే వెంటాడుతాయి. ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది? ఈ రోజున వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ కార్లు, జేసీబీ, మొత్తం బైకులు అన్నీ కూడా సీజ్ చేశారు. ఆ దొరికినటువంటి వ్యక్తులను పట్టుకునే వాళ్ళని రెండు వాయించి ప్రశ్నిస్తే వాళ్ళేమో మిగతా వాళ్ళ పేర్లు చెప్పారు. ఇప్పుడు వాళ్ళంతా పరారీలో ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకునేటువంటి పనిలో కూడా అధికారులు పడ్డారు, పోలీసు అధికారులు. మరి వాళ్ళని పట్టుకున్న తర్వాత ఎటకేలకు కథ అయితే మాత్రం మళ్ళీ Peddireddy Ramachandra Reddy దగ్గరికి వెళ్ళడం అయితే ఖాయంగా కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఒక్క అంశం ఏమిటి అంటే, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా చిత్తూరు జిల్లాలో Peddireddy Ramachandra Reddy అరాచకాలు మాత్రం ఆ ఆగడాలు ఎక్కడికక్కడ ఏ రోజుకు ఆ రోజు ఏ పూటకు ఆ పూట మితిమీరిపోతున్నాయి తప్పితే ఎక్కడ అవన్నీ కూడా కట్టడవుతున్నటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఇలాంటి అరాచకవాదుల పైన చర్యలకు పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే గనక రాబోయేటువంటి రోజుల్లో మరింత ఈ అవినీతి అన్నది పక్కన పెడితే ఈ అరాచక శక్తులు సమాజాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేస్తారు. సమాజంలో అల్లర్లు రేకెత్తించి అలజడులు సృష్టించి శాంతి భద్రతలు లేకుండా చేసి ప్రభుత్వానికే చెడ్డ పేరు తెచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి అరాచక శక్తులపైన ప్రత్యేక దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉందని చెప్పేసి ఈ రోజున రాజకీయ పరిశీలకులు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.